నమస్కారం, మేము విజయ్ కుమార్ గంట. వెనకటికి శాస్త్రీయ అంశాన్ని నేను చెప్తున్నాను. పురోగమనానికి దారితీసే పరిస్థితులన్నీ మళ్ళా తిరిగి తిరోగమనానికి చేరుతాయని ఆ విధంగా ఆలోచనలు పరిభ్రమిస్తుంటాయి, ముందుకు వెళితే వెనక్కి వస్తుంది. భారతీయ ఇతిహాసాల్లో మనుధర్మశాస్త్రం తిరస్కరణకు గురైంది. ఇది వాస్తవం. ఎంత కరడు కట్టిన సనాతన సాంప్రదాయకులైనా, సనాతన ధర్మం పాటించే వాళ్ళైనా దీన్ని స్పష్టంగా చెప్తారు. ఇప్పుడిప్పుడే ఒక రెండు మూడు దశాబ్దాలుగా, ప్రత్యేకించి ఒక దశాబ్దంన్నరగా మనుధర్మశాస్త్రానికి అనుకూలంగా ఉండాలనేటువంటి ఒక వాదన తలెత్తుతుంది. అది చాలా దుర్మార్గమైంది. హిందూ సంస్కృతిలో సమస్త జనాన్ని ఏకరీతిలో ప్రేమించాలనేటువంటి సిద్ధాంతం ఉంది. అది భగవద్గీతలో చెప్పిన, లేదా దేవి పురాణంలో చెప్పిన, విష్ణు పురాణంలో చెప్పిన, గరుడ పురాణంలో చెప్పిన ఇదే విషయం స్పష్టమవుతుంది. కారణం ఏంటంటే సప్త ఋషులు యొక్క జనన ఉదాంతాన్ని చూసినప్పుడు, ఖచ్చితంగా చదివినప్పుడు చదివినప్పుడు వారి మాటల్లో ఎక్కడా కూడా మనుధర్మశాస్త్రాన్ని ప్రోత్సహించి ప్రోత్సహించరు, దాన్ని ఖండిస్తారు. ఒక నూతనత్వానికి ముందుకెళ్ళాలి అంటే నేను అధ్యయనం చేశాను. అలాగే బైబిల్లో కూడా మనుధర్మశాస్త్రం కన్నా ప్రమాదకరమైనటువంటి విషయాలు పాత నిబంధనలో కనపడతాయి. చాలా పాత ఈ అవి ఎంతటి మూర్ఘమైనటువంటి అంటే శకునాలతో కూడుకున్నవి. ఈ శవాల సాంగత్యం అంటే దహన సంస్కారాలు చేసేటప్పుడు వ్యవహరించాల్సినటువంటి తీరులు, ఇక అనేక అంశాల మీద చూసినప్పుడు పాత నిబంధనలో కూడా ఒక కిరాతకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. వీటిని కాలక్రమేణా సంస్కరణలో అటు హిందూ ధర్మాల్లో కానీ ఇటు క్రైస్తవ ధర్మాల్లో కానీ తిరస్కరించి వాటిలో కొన్నిటిని మాత్రమే ఉపయోగిస్తున్నారు. అంచేత పాతలోని దుర్మార్గాన్ని పక్కన పెట్టిన వాటిని నమ్ముకుని మతతత్వాలు, మత తగాదాలకి ఆస్కారం ఇవ్వకండి.